నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో ప్రస్తుతం దేశవ్యాప్తంగా మహారాష్ట్ర ఎన్నికలపై అందరి దృష్టి ఉన్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు తాజాగా సీఎం ఎవరు అనే చర్చ గత నాలుగు రోజులుగా ఉత్కంఠను రేపుతోంది. సో ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు ఆర్ఎస్ఎస్ రంగంలో దిగినట్టుగా తెలుస్తోంది. సో ఇప్పుడు ఆర్ఎస్ఎస్ ఏ ఏ ప్రతిపాదనలు మోదీ అమిత్ షా ముందు ఉంచింది, మరోవైపు ఎవరిని సీఎం చేసే అవకాశం ఉంది, ప్రకటన ఎప్పుడు ఉండే అవకాశం ఉందనే అంశాలను స్పష్టంగా మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అయితే ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు మహారాష్ట్ర ఎన్నికల్లో మహాయుతి కూటమి కొంత క్లీన్ స్వీప్ చేసినటువంటి నేపథ్యంలో కొంత ఆర్ఎస్ఎస్ రంగంలో దిగి ఇప్పుడు కొంత ఆగ్రహం వ్యక్తం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే ఇప్పుడు వాస్తవానికి ఏ అంశంలోనైనా కూడా కొంత బీజేపీలో కొంత కథ తెర ముందు నడుస్తుందంటే తెర వెనక ఖచ్చితంగా ఆర్ఎస్ఎస్ ప్రమేయం లేకుండా ఏది జరగదు. సో ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు ఆర్ఎస్ఎస్ ఎవరికి సపోర్ట్ చేస్తుంది అనే ఉత్కంఠ కూడా కొంత జాతీయ స్థాయిలో చర్చనీయాంశంగా మారుతుంది. మరోవైపు ఇప్పటికే మహాయుతి కూటమి మెజారిటీ ఉన్నప్పటికీ కాబోయే ముఖ్యమంత్రి పేరునైతే మాత్రం బీజేపీ ఇంకా ప్రకటించడం లేదు. వారం రోజుల తర్వాత కూడా ప్రభుత్వ ప్రమాణ స్వీకారం తేదీని ప్రకటించారు. ఐదో తారీఖు ఉండే అవకాశం ఉన్నట్టుగా చర్చ అయితే జరుగుతోంది. కానీ రాష్ట్రంలో ప్రభుత్వ ఏర్పాట్లో జరుగుతున్నటువంటి జాప్యం పైన ఇవాళ రాష్ట్ర స్వయం సేవక్ సంఘ బీజేపీ పైన కొంత ఆర్ఎస్ఎస్ అసంతృప్తిగా ఉన్నట్లు సమాచారం. ముఖ్యంగా పదవిపై శివసేన బీజేపీ వివాదం నడుస్తుండగా అప్పటి రాజకీయ పరిణామాలపై వాడివేడిగా చర్చలు జరిగాయి. అందుకే సంఘ్ బీజేపీకి అనుకూలంగా ఉందనే చర్చ జరుగుతోంది. మెజారిటీకి ఉన్నప్పుడు ముఖ్యమంత్రిని ప్రకటించడంలో బీజేపీ జాప్యం చేస్తోంది తాజాగా. అయితే ముఖ్యమంత్రి పదవి విషయంలో బీజేపీ ఎందుకు ఇంత గోప్యంగా ఉంచుతోందని సంఘ్ కూడా ప్రశ్నిస్తోంది. ఇంత భారీ మెజారిటీ ఉండగా ప్రభుత్వ ఏర్పాటును కొంత మహాయుతుడు ఎందుకు గందరగోళానికి గురి చేస్తున్నారని ముఖ్యమంత్రి పదవి కోసం రకరకాల పేర్లు చర్చకు వచ్చినట్లు సంఘ్ వర్గాల్లో చెప్పుకుంటున్నారు. సో ఇప్పుడు శనివారం బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు చంద్రశేఖర్ బనాకులే ప్రభుత్వ ప్రమాణ స్వీకార తేదీని ప్రకటించారు. ఎట్టకేలకు మహాయుతి ప్రభుత్వ ఏర్పాటుకు ముహూర్తం ఖరారైంది. అయితే అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు వెలువడిన తర్వాత ప్రభుత్వ ఏర్పాటు తేదీని ప్రకటించడం కొంత జరిగింది. కానీ ఈ మధ్య చాలా రాజకీయ పరిణామాలు కొద్దిగా వేగంగా మారుతూ ఉన్నాయి. శాసనసభలో బీజేపీకి స్పష్టమైనటువంటి మెజారిటీ ఉంది. రెండు వందల ఎనభై ఎనిమిది స్థానాలకు గాను నూట ముప్పై రెండు స్థానాల్లో బీజేపీ మహారాష్ట్రలో విజయం సాధించింది. మెజారిటీకి దగ్గరగా సంఖ్యాబలం ఉన్నప్పటికీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేందుకు బీజేపీకి ఇంత సమయం ఎందుకు పట్టింది? దీనిపైనే ఇప్పుడు బీజేపీ మాతృ సంస్థ అయినటువంటి ఆర్ఎస్ఎస్ అంటే రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ మండిపడుతున్నట్లు సమాచారం. అసెంబ్లీలో పెద్ద సంఖ్యలో బలం ఉన్నప్పటికీ బీజేపీకి ఇంకా శాసనసభ పక్ష నేతను ఎంపిక చేయలేదు. ముఖ్యమంత్రి బాధ్యతలు ఎవరికి ఇస్తారో కూడా వివరించలేదు. దీంతో గత వారం రోజులుగా ముఖ్యమంత్రిపై రాజకీయ వర్గాల్లో పలు ఊహాగానాలు సాగుతున్నాయి. మరోవైపు పెద్ద ఎత్తున మీటింగ్స్, కూడా ఇవాళ జరుగుతున్నటువంటి పరిస్థితి. సో ఇప్పుడు కుల సమీకరణాల ప్రాతిపదికన బీజేపీ ముఖ్యమంత్రిని నిర్ణయించారనే వార్తలు కూడా వచ్చాయి. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ అసంతృప్తికి కూడా ఇదే ప్రధాన కారణం అని కూడా చెప్తున్నారు. సో ఇప్పుడు అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ విజయంలో రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ కీలక పాత్ర పోషించింది. భారీ ఎత్తున మీటింగులు నిర్వహించింది. ఎన్నికల సమయంలో జిల్లాల్లో సంఘ్ కార్యకర్తలు చురుగ్గా కొంత పాల్గొని గెలుపులో కీలక భూమిక పోషించారు. ఇక సంఘ్ కఠోర శ్రమ వల్లనే బీజేపీ భారీ విజయం సాధించగలిగిందనేది ఇప్పుడు పెద్ద ఎత్తున అందరికీ తెలిసినటువంటి రహస్యం. ఇప్పుడు కూడా ముఖ్యమంత్రి ఎవరనే విషయంలో గోప్యత పాటిస్తున్నారని ఆర్ఎస్ఎస్ మండిపడుతుంది. దీంతో ఇప్పుడు ప్రత్యర్థులకు విమర్శలు చేసే అవకాశం వచ్చింది. ముఖ్యమంత్రి పేరును గోప్యంగా ఉంచడం, నిర్ణయం తీసుకోవడంలో జాప్యం చేయడం వంటి చర్యలపై బీజేపీ కాలయాపన చేయడం సంఘ్కు అస్సలు నచ్చడం లేదు. దీనివల్ల ఖచ్చితంగా ప్రత్యర్థుల్లో కొంత ఆగ్రహావేశాలకు గురి చేసే అంశం అంటూ కూడా చెప్తారు. ఎవరు అవునన్నా కాదన్నా మోదీ, అమిత్ షా అంటే మోషాల రూటే సపరేటు. అధికారం చేతికి వచ్చే వీలుంటే ఎంతటి మిత్రుడికైనా కూడా సరే వదులుకోవడానికి సిద్ధమవుతారు, లేదంటే తమ దారిని తెచ్చుకోవడానికి శత విధాలుగా ప్రయత్నిస్తారు. అంతిమంగా తాము కోరుకున్నదే జరిగేలా కూడా వారిరువురు చేస్తూ ఉంటారు. తాజాగా మహారాష్ట్ర ముఖ్యమంత్రి విషయంలో మోదీ, అమిత్ షాలు అదే తీరును ప్రదర్శిస్తున్నారని కూడా చెప్పాలి. ఇటీవల మహారాష్ట్ర అసెంబ్లీకి జరిగినటువంటి ఎన్నికల్లో మహాయుతి కూటమి ఏర్పాటుకు వేలకు కొంత ఎన్నికల్లో వెల్లడైనటువంటి ఫలితాల తర్వాత తీరుకు కొంత బీజేపీలో మార్పు కొట్టొచ్చినట్టుగా కనిపిస్తోంది. అందితే జుట్టు లేదంటే కాళ్ళు అన్నట్టుగా బీజేపీ అధినాయకుల తీరు ఉండటం కూడా తెలిసిందే. అందుకే ఇవాళ ఆర్ఎస్ఎస్ కూడా కొంత ఆగ్రహం వ్యక్తం చేస్తోంది. గత ఎన్నికల్లో సాధించినటువంటి సీట్లతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే అవకాశం లేకపోవడంతో అవసరమైతే ఏక్నాథ్ షిండేను కూడా అధికారాన్ని పంచుకోవడానికి సిద్ధమైన మోడీ, అమిత్ షాలు తాజా ఎన్నికల్లో సాధించినటువంటి ఘన విజయం తర్వాత మైండ్ సెట్ మారిపోయినట్టుగా కనిపిస్తోంది. మొదట్లో ఏక్నాథ్ షిండేని సీఎంగా అనుమతించేందుకు మోదీ, అమిత్ షాలు పెద్దగా అడ్డుకున్నారని వార్తలు, కథనాలు ప్రచురితమైనప్పటికీ కూడా పవర్ను షేర్ చేసుకునే విషయంలో మోషాలు తీరు ఎప్పట్లాగానే ఉంటుందన్న విషయం కూడా కాస్త ఆలస్యంగా అందరికీ అర్థమవుతుంది. ఇక మిగిలిన వారి మాదిరే తాను మరోసారి ముఖ్యమంత్రి అవుతానని భావించినటువంటి ఏక్నాథ్ షిండేకు మోదీ, అమిత్ షా తీరు జీర్ణించుకోలేకపోవడం కష్టమైంది. అందుకే ఆయన సొంత ఊరికి వెళ్ళిపోయారు. అనారోగ్యం అనే విషయాన్ని బయటికి చెప్తున్నప్పటికీ అధికారాన్ని పంచుకునే విషయంలో మోదీ, అమిత్ షాలు తన పట్టును వీడకపోవడం, అవసరమైతే మొదటికే మోసం వస్తుందన్నటువంటి సంకేతం ఇవ్వడంతో తత్వం బోధపడినటువంటి ఏక్నాథ్ షిండే కొంత మాటల్లోనూ కూడా కొంత మార్పు వచ్చినట్టుగా చెప్పొచ్చు. తాజాగా వస్తున్నటువంటి వార్తల ప్రకారం ఏక్నాథ్ షిండే కుమారుడు శ్రీకాంత్ షిండేకే డిప్యూటీ సీఎం పదవిని కట్టబెడతారని కూడా పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. ప్రస్తుతం ఎంపీగా ఉన్నటువంటి అతనికి డిప్యూటీ సీఎం పదవిని కట్టబెడితే ఖచ్చితంగా ఏక్నాథ్ షిండేకు పదవి లేకుండా ఉండే వీలు ఉంటుందంటున్నారు కొంతమంది. అయితే ఇప్పుడు దానికోసం ఇప్పుడు మహాయుతి చైర్మన్ లాంటి పదవిని కూడా షిండేకి కట్టబెట్టి ఊరుకుంటారా అనే వాదన కూడా వినిపిస్తుంది. మొత్తం మీద ఇప్పుడు మహారాష్ట్ర సీఎం ఎవరనేది కొత్త కొత్త పేర్లు తెర మీదకి వస్తున్నాయి. మరోవైపు పెద్ద ఎత్తున ఏక్నాథ్ షిండే కాకుండా ఫడ్నవీస్కే కొంత ఎక్కువ ఛాన్స్ ఉందని చెప్తున్నారు. సంఘ్ మద్దతు కూడా ఫడ్నవీస్కే ఉందని కూడా ప్రచారం అయితే జరుగుతుంది. చూడాలి మొత్తం మీద ఆర్ఎస్ఎస్ ఆగ్రహం వ్యక్తం చేయటం. సో ఇప్పుడు ఎవరిని బీజేపీ ప్ర ప్రకటిస్తుంది అనేది మాత్రం కొంత సస్పెన్స్గా మారింది. మీరు కూడా మహారాష్ట్ర సీఎం ఎవరు అయ్యే అవకాశాలు ఉన్నాయని మీకు అనిపిస్తే మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో మస్ట్గా తెలియజేయండి. For more videos please watch hashtag.